నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం కనకాద్రిపల్లెలో వివాహం చేసుకున్న యజ్ఞతేజిరెడ్డి తన కుమారుని చూసేందుకు తండ్రి గ్రామానికి వెళ్ళగా అత్తగారి కుటుంబ సభ్యులు, బంధువులు దాడి చేసి బంధించి చిత్రహింసలు పెడుతున్నారని, వారి నుండి తనను రక్షించాలని కుటుంబ సభ్యులను పోలీసు వారిని వేడుకుంటున్నాడని బాధితుని తండ్రి తిరుమలేశ్వరారెడ్డి, అతని కుటుంబ సభ్యులు మీడియాకు వెల్లడించారు. సోమవారం జిల్లా ఎస్పీ కార్యాలయంలో కనకాద్రిపల్లెలో జరిగిన ఘటనను తెలియజేసి న్యాయం కోరారు. ఇంతవరకు పోలీసులు చర్యలు తీసుకోలేదని, తన కుమారుణ్ణి అత్తగారి చెర నుండి రక్షించలేదని వాపోయారు. ఈ సందర్భంగా వారు మీడియాకు వివరాలు వెల్లడించారు.
నా పేరు తిరుమలేశ్వర రెడ్డి. నేను మా అబ్బాయి యజ్ఞతేజ రెడ్డి అని ఈ కనక కొలిమిగుండ్ల మండలం కనకాద్రిపల్లిలో మ్యారేజ్ చేసుకున్నాడు. వాళ్ళ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ వలన విడాకుల కేసు కూడా వేసుకోవడం జరిగింది. వారికి ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ, ఇప్పుడు ప్రస్తుతం అతనికి five and half years, Abhiyan Reddy అని. సో ఆ ఆ అబ్బాయికి విజిటింగ్ రైట్స్ కూడా మేము కస్టడీ పిటిషన్ కూడా వేసుకున్నాము. ఈ నంద్యాల హై నంద్యాల కోర్టులోనే కస్టడీ పిటిషన్ వేసుకున్నాము. దాంట్లో భాగంగా ఎవరీ సండే కనకాద్రిపల్లిలోని ఆ- ఆ ఎవరైతే ఆ అమ్మాయి ఉందో అక్కడ అక్కడ వెళ్ళి చూసుకోవచ్చని కోర్టు వారు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది ఐదు నెలల ఐదు నెలల్లోనే. అయితే ఆ క్రమంలోనే నిన్న మా అబ్బాయి అడ్వకేట్ సలహా మేరకు అడ్వకేట్తో పాటు పులిముండ్ల ఆ, మండలంలోని కనకాద్రిపల్లి గ్రామానికి వెళ్ళాడు. వెళితే అక్కడ అందరూ ఆ, అబ్బాయిని చూపించమని అడిగే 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 క్రమంలో అందరూ వాళ్ళ బంధువులంతా పిలిచేసి గోల చేసేసి మా అబ్బాయిని పట్టుకొని తన్నుకుంటూ లోపలికి తీసుకెళ్ళి ఇంట్లో లాక్ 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 చేసేసారు. అది నిన్న మధ్యాహ్నం around one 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 thirty మధ్యలో జరిగింది. దాని వెంటనే నేను పోలీసు వారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ, నిన్న కూడా ఎస్పీ గారిని నైట్ కలవడం జరిగింది. సార్ కూడా చర్య తీసుకుంటామని చెప్పారు. ఇంతవరకు కూడా ఆ అబ్బాయిని ఆ ఇంట్లో పెట్టేసి ఇంతవరకు కూడా బయటికి తీసుకురాలేకపోతున్నారు పోలీసు వారు. అక్కడే ఆ, అక్కడే ఉంచి మమ్మ మమ్మల్ని ఆ, మీరు మీరు ఏదైనా మాట్లాడుకోండి, మీరు మీరు సెటిల్ చేసుకోండి అనే ధోరణిలో ఆ, చెప్తున్నారు. మేము ఇంతకుముందు కూడా ఈయన వాళ్ళు ఆ, వాళ్ళు జనార్దన్ రెడ్డి గారికి బంధువులు, వాళ్ళ దగ్గర బీసీ జనార్దన్ రెడ్డి గారికి. సో ఆయన ఆయన కూడా పిలిచి రెండు మూడు సార్లు పంచాయతీ చేయడం జరిగింది. ఆ క్రమంలో కూడా జేఆర్సీలు పంచాయతీ జరిగినాయి. వాళ్ళు చెప్పినవి కూడా నేను కొంత ఒప్పుకున్నాను కూడా. ఆ, అయినప్పటికీ కూడా వాళ్ళు పిల్లవాడిని పిల్లవాడిని మాకు చూపించము అనే దాంట్లో వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. ఆ క్రమంలో జనార్దన్ రెడ్డి గారు చెప్పిన మాటలు మేము మేము విన్నాం కానీ వాళ్ళు వాళ్ళు వినలేదు ఆ రోజున కూడా. లేదా ఆ రోజు సెటిల్ సాల్వ్ అయ్యేది ఇష్యూ. వాళ్ళు ఎంతసేపు మా పిల్లవాడిని మాకు దూరం చేయాలి, కంప్లీట్ దూరం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళ వాళ్ళ అమ్మ ఆ, కంకణం కట్టుకొని ఎవరు చెప్ప- ఎవరి మాట వినకుండా మా మీద అన్ని కేసులు కట్టించుకుంటూ ఇప్పుడు ఆ, మేము పిల్లవాడిని చూడడానికి వెళ్తే వాళ్ళు బంధి- బంధించి అన్ని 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 కొడుతూ కొడుతూ అన్ని చిత్రహింసలు చేస్తున్నారు. ఆ విషయం స్వామి స్వామి స్వామిమాలలో వెళ్ళాడు ఆయన. స్వామిమాలలో ముప్పై రోజులు స్వాములతో పాటు వెళ్ళాడు. సరే, వేరే వేరే వాళ్ళు ఎవరు వచ్చారు అని వాళ్ళు ఏదో బ- బలవంతంగా రాడ్లు తీసుకొచ్చారు, కత్తులు తీసుకొచ్చారని వాళ్ళు అలగేషన్ చేస్తున్నారు. అదంతా వాస్తవం కాదు. వాస్తవాలు వీళ్ళు పోలీసు వాళ్ళు కూడా విచ- విచారించి చేయాల్సి ఉంటుంది.
పోలీసులు ఏమంటారు ఇప్పుడు?
ఇప్పుడు నేను ఎస్పీ గారిని ఇప్పుడు కూడా కలవడం జరిగింది. సారు చ- చర్య చర్య తీసుకుంటాము, స- మేము కొంచెం యాక్షన్ తీసుకోండి తీసుకోండి ఆ, లే- లేదా మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మా-
దగ్గరికి వెళ్ళి మాట్లాడు, నిజం చెప్పేసి మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు మాట్లాడితేనే, మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి ప్రాపర్టీ విషయాలు అక్కడ క్లియర్ చేస్తేనే మీ పిల్లల్ని పంపిస్తాము, మీరు క్లియర్ చేసుకోవాలి కదా. ఇప్పుడు మేము పెళ్లి మేమా మా దగ్గరకు వచ్చి పెళ్లి చేసు చెప్పి అడిగి చేసుకున్నారా అని ఎస్పీ గారు క్వశ్చన్ చేస్తున్నారండి మమ్మల్ని. మీరు పెళ్లి చేసుకుంటప్పుడు మమ్మల్ని అడిగారా? మీ అబ్బాయిని తీసుకెళ్ళి అక్కడ చేశారా? ఎవరో డ్రైవర్ అండి, అతను రౌడీ షీటర్ ఏంటో మాకు తెలియదు, డ్రైవర్ గా ఉన్నారు చాలా రోజుల నుంచి. అతను అతను ఉన్నాడు కాబట్టి మీరు ఆ మారణాయుధాలు వేసుకొని పోయి వాళ్ళని చంపడానికి చంపడానికి వెళ్ళినప్పుడు చంపుతారు అన్నప్పుడు కేసు మీకు చెప్పినప్పుడు అరెస్ట్ చేసి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టాలి, రిమాండ్కి పంపించాలి సార్. అలా లేకుండా వాళ్ళ దగ్గర ఎక్కడో ప్రైవేట్ కస్టడీలో వాళ్ళ పెట్టి ఆడ కొడుతూ చిత్రహింసలు చేస్తే మాకు ఫోన్లు చేసి బెదిరించుకుంటా వాళ్ళు చేయట్లేదు. మా అబ్బాయితో ఫోన్ చేసి నాన్న తొందరగా డబ్బులు తీసుకొని రండి లేదా క్లియర్ చేయండి, నన్ను పంపించట్లేదు, ఇక్కడ కొడుతున్నారని చెప్తున్నాడండి మా అబ్బాయి.
ఎంత డిమాండ్ చేస్తున్నారు?
వాళ్ళు ఇప్పుడు ఎనభై లక్షలు డిమాండ్ చేస్తున్నారు, నిన్న అరవై మూడు అంటారు. మొత్తం ఇప్పుడు ఆస్తులు రాసి ఇవ్వాలంటున్నారు, మొత్తం రాసి ఇవ్వాలంట. ఆస్తులు కూడా నామినీ షూరిటీ కూడా వాళ్ళ వాళ్ళే ఉంటారట. మా బాబును మాకు చూపించరట, అస్సలు ఒక్కసారి కూడా తండ్రికి చూపించరట. ఇప్పుడు తండ్రి చూడడానికి వెళ్తేనే కొట్టి అక్కడ పెట్టారు. ఆరు నెలల నుంచి కోర్టు ఆర్డర్ ఉంటే కూడా వెళ్ళలేకుంటున్నాం. సిఐ గారికి ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేశాం, లీగల్ గా రైట్ రైట్ గా ఎందుకంటే లెటర్ కూడా ఆయనకి ఇచ్చాం మేము. ఆయన మినిస్టర్ గారు బంధువులండి, ఇక్కడ మీరు రావద్దు, మీకు అటాక్ జరుగుతుందని ఆయన చెప్తున్నారండి. అంటే ఆయన రక్షణ కల్పించలేరా మాకు? ఎస్పీ గారు కూడా ఇప్పుడు మేము మేమేం చేస్తామండి, మీరు వెళ్ళారు, మీ వాళ్ళు రౌడీలు అండి, రౌడీలు అంటే అరెస్ట్ చేసి కేసు పెట్టండి. ఒకవేళ ఏదైనా ఇష్యూ జరిగింటే అంతేగాని వాళ్ళ దగ్గర ఎలా పెట్టుకుంటారు అంటే అక్కడ పెట్టుకొని ఉంటే కూడా వీళ్ళు తీసుకురాలేకుంటున్నారు ఎస్పీ గారు. ఎస్పీ గారు కానీ ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సపోర్ట్ చేస్తా ఉంది. ఇప్పుడు వరకు బయటికి తీసుకురాకుంటున్నారు మా అబ్బాయిని.
ఏ అబ్బాయి ఆ అబ్బాయి ఆ అబ్బాయి మీతో మాట్లాడు ఆ అబ్బాయి మీతో మాట్లాడుతున్నారు.
అబ్బాయి మాట్లాడుతున్నారు, వాళ్ళ ఫోన్లో నుంచి ఫోన్ చేపిస్తున్నారు, ఆ అబ్బాయి వాళ్ళు ఏది చెప్తే అది చెప్పి పెట్టేస్తున్నారు అంతే. ఇక అబ్బాయి మాట్లాడించట్లేదు. వాడి పరిస్థితి దారుణంగా ఉంది. నిన్న కొట్టారు, ఇప్పుడు కొడుతూనే ఉన్నారు వాళ్ళను. ఇప్పుడు పిల్లోని మేము మాట్లాడి ప్రాపర్టీస్ సెటిల్ చేయకపోతే, వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే, రిజిస్టర్స్ చేయకపోతే ఈడ్చి పెట్టరట, అక్కడే ఉంటారు, ఎన్ని రోజులైనా అక్కడే ఉంటారు, చంపేస్తారట, చంపేస్తారు చంపేస్తారట. ఇంకేం చేయాలి, మేము ఏం చేయాలండి?
ఈ ఈ- ఈ విషయాన్ని పోలీసులు చెప్పారా?
పోలీసులకు చెప్పామండి, మాకు వాళ్ళే మమ్మల్ని మీరు మీడియాకి చెప్పారు, మీరు మా మీద అదే చెప్తున్నారు, మీరు ఇవన్నీ ఏమనుకుంటున్నారు, మీరు మీ ఇది హై లెవెల్లో ఉంది అని చెప్పేసి మీరు సెటిల్ చేసుకోవాలి కదా అని చెప్తున్నారు. సెటిల్ చేసుకో సెటిల్ చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామండి. అవి అన్ని కోర్టులో ఉన్నాయి. ఏదైతే డివోర్స్ కేసు ఉంది, మా మీద డొమెస్టిక్ వైలెన్స్ కేసు వేశారు, దొంగతనం కేసు. ఇంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము పోకపోయినా, మా అబ్బాయి పోకపోయినా వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళు సిఐ గారు డిఎస్పీ గారే పిలిపించారు, రండి ఒకసారి మాట్లాడదాము, పిల్లోని చూపిస్తాం మేము అని పిలిపించి మా అబ్బాయిని పిలిపించి తప్పుడు కేసు బనాయించారు. ఆ వీడియోస్ చూ ఆ వీడియోస్ మేము ఎక్కడ వెళ్ళాడో ఆ పిల్లోడు ఎలా వెళ్ళాడో ఆ వీడియోస్ సబ్మిట్ చేయమని హైకోర్టులో కూడా వేసాం. దానికి వీడియోస్ లేవండి, మీరు అడిగించే కెమెరాలే లేవని చెప్పేసి ఎస్సీఐ గారు పంపించారట.
మా అబ్బాయి వాళ్ళ ఊరికి వెళ్ళినట్టు ఏ ఎవిడెన్స్ లేదు. వాళ్ళ సొంత మనుషులతో, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళతో, వాళ్ళు హైలీ ఇన్ఫ్లుయెన్స్ కాబట్టి వాళ్ళ మనుషులతో సంతకాలు పెట్టించేసుకొని మినిస్టర్ గారు సంతకాలు పెట్టించేసి ఏది వీళ్ళ అబ్బాయి వచ్చాడు కొట్టాడు అని చెప్పేసి చైన్ లాక్కెళ్ళాడు అని చెప్పేసి కేసు పెట్టారండి ఆల్రెడీ. అది బెయిల్ మీద వచ్చాం. ట్వంటీ ఎయిట్ డేస్ జైల్లో ఉన్నాడండి మా అబ్బాయి. మళ్ళీ వచ్చేసాడు కొడుకు కోసం. ఆ కొడుకుని చూడడం కోసం తపత్రపడుతున్నాడండి. కొడుకు లాయర్ పిలుచుకొని వెళ్ళి కోర్టు చూడనీకి వెళ్తే ఇప్పుడు ఈ విధంగా చేస్తున్నారు. ఇప్పుడు మీరు మర్డర్ చేయడానికి వచ్చారని కత్తులు కట్టర్లు వాళ్ళే కారులో పెట్టి ఇప్పుడు మా మీద కేసు పెడుతున్నారండి. కేసు పెడతాము లేదా సెటిల్ చేసుకోండి, కేసు లేదంటున్నారండి. ఇప్పుడు మీరు ఇమీడియట్గా అయ్యప్ప మాల వేసుకున్న అతన్ని విపరీతంగా కొడుతున్నారండి అక్కడ ఇంట్లో పెట్టుకొని. పోలీసులు ఏం చేస్తున్నారు? తీసుకొచ్చి పోలీస్ తప్పు చేసింటే పోలీస్ స్టేషన్లో వేయండి, కోర్టు రిమాండ్కి పంపించండి, కోర్టుకు సబ్మిట్ చేయండి. అక్కడ పెడితే మినిస్టర్ గారు మళ్ళీ ఇప్పుడు మా బ్రదర్ని అక్కడికి వచ్చి కోయలకుంటకు వచ్చి కలవమంటున్నారు. సిఐ గారిని పంపిస్తాము, డిఎస్పీ గారిని పంపిస్తాము, మీరు అక్కడికి వచ్చి మాట్లాడి వాళ్ళకు ఏదో ఒకటి చెప్పి ఒప్పించుకొని రండి, అప్పుడైతే మీకు ఇది క్లియర్ చేస్తామని చెప్తున్నారండి. లేదు హైదరాబాద్లో ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళ దగ్గర మాట్లాడతామంటే అలాంటి ఒప్పుకోరంటండి. ఇప్పుడు అది కూడా వాళ్ళు వాళ్ళతో సిఐ గారితో మాట్లాడిచ్చాం ఆ విషయం. అంటే అలా కాదు, ఇప్పుడే రావాలి, ఇక్కడే చేయాలి, లేదంటే మేము వదిలేది లేదని ఉన్నారు.
ఇంకో కొత్త విషయం పెడుతున్నారు వాళ్ళు.
వీళ్ళన్నిటి కూడా చేస్తున్నారు.
మళ్ళీ కొత్త విషయం ఏంటంటే మీ- మీ అబ్బాయి విల్లింగ్తోనే అక్కడ ఉన్నాడు.
బిల్డింగ్ తోనే అక్కడే ఉన్నాడని చెప్తున్నారండి.
మేము ఇన్ని ఇన్ని కేసులు వేసుకుని ఇన్ని పెట్టు- ఇన్ని పెట్టుకున్నాక కొత్త విషయం సింపుల్ గా మీ అబ్బాయి విల్లింగ్ తోనే అక్కడ ఉన్నాడని చెప్పడం అనేది ఎంత ఎంతవరకు న్యాయము?
అత్తగారింట్లో కావాల్సి ఉన్నాడు, ప్రశాంతంగా ఉన్నాడు.
అత్తగారింట్లో మాకు అత్తగారింట్లో ఉన్నాడు కదా, ఆ, ఉంటే మీ- మీకేం ప్రాబ్లం, అతని కిడ్నాప్ కాలేదు, అతని అని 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 ఒక వంకతో ఆడ పెట్టుకుని మమ్మల్ని డిమాండ్ చేస్తున్నారు.
కిడ్నాప్ కేసుకు మేము ఇస్తే ఇప్పుడు తీసుకోలేదండి. అది పేసార్ పక్కన పెట్టుకున్నారు. మా ఎస్పీ గారి దగ్గరకు మాకు పిలిపించి ఇప్పుడు వెళ్ళి మినిస్టర్ గారి దగ్గర మాట్లాడి రమ్మని చెప్పేసి మమ్మల్ని పంపిస్తున్నారండి.
అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు మా మీద ఇన్ని కేసు మా మీద ఇన్ని ఇన్ని కేసులు మా మీద ఇన్ని కేసులు పెట్టిన తర్వాత ఏ- ఏ విధంగా మావాడు ఆడు- మావాడు ఫో- ఫో- ఫోన్ చేసేసి ఆ, మీరు నన్ను బయట తీసుకెళ్ళండి, నేను బయట తీసుకెళ్ళండి అని చెప్తున్నాడు.
ఒక సిఐ గారిని, డిఎస్పీ గారిని పంపిస్తానని చెప్పారండి మాకు.
వీళ్ళు వీళ్ళు మాత్రము అతను విల్లింగ్తో ఉన్నాడు అని చెప్తున్నారు. అసలు ఎంతవరకు ఇది ఆ, ఎంతవరకు ఇది దీన్ని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
ఇవన్నిటి చేస్తున్నది ఆర్అండ్బి మినిస్టర్ గారండి, జనార్దన్ రెడ్డి గారండి. ఆ వాళ్ళ సొంత బంధువు అండి, వాళ్ళ వాళ్ళ అల్లుడి అక్క కూతురు అండి మా కోడలు, సొంత దగ్గర బంధువు, వాళ్ళ అంతా రిలేటివ్, దగ్గర రిలేటివ్ కాబట్టి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మమ్మల్ని చిత్రహింసలు చేస్తున్నారండి ఈ విధంగా.
ఇప్పటికైనా వదులుతారనే నమ్మకం లేకుండా ఉంది.
ఇప్పటికైనా జనార్దన్ రెడ్డి గారు దయచేసి మీరు రాజకీయ నాయకులు, మీరు ఈ విధంగా చేయడం ధర్మం కాదు. మీరు లీగల్గా ప్రొసీడ్ కాండి. మీరు తప్పుడు కేసు ఇప్పుడు బనాయించారు ఆల్రెడీ, ఇప్పుడు బనాయించడానికి చూస్తున్నారు, కొన్ని పంపించండి. అంతేగాని కొట్టారు, మా అబ్బాయిని కొట్టారు, ఇదంతా కూడా మేము కూడా వెళ్తామండి, లీగల్గా వెళ్తామండి.